నా సర్వశక్తులన్నీ ప్రయోగించినా కూడా తనని ఎందుకు కదిలించలేకపోతున్నాను?
పరిస్థితిని బట్టి చూస్తే పరశురాముడు వెనక్కి వెళ్ళి ప్రశాంతంగా వేచి చూడడానికే నిశ్చయించుకున్నట్లు అనిపిస్తోంది. అది మంచిదే కదా స్వామి?
అయినా మరో అవకాశం కూడా ఉంది దేవి.
అంటే మీ ఉద్దేశం?
అంటే ఈ ప్రశాంతత తుఫాను ముందు అలముకునే ప్రశాంతత కూడా కావచ్చు.
ప్రభు, మళ్ళీ వెనక్కి తిరిగారు. ఏం జరగబోతుంది ప్రభు?
అయ్యో మహాదేవా!
ప్రభు, నా పని అయిపోయింది.
నా శక్తి ఈ బాలుడి ముందు ఎందుకు విఫలమైంది? ఎవరి బాలుడు?
ప్రభూ, తమరు దయాసాగరులు. దయచేసి నా మాట అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను ఆజ్ఞకు బద్ధుడును. అందువలన పూజ పూర్తయ్యే వరకు ఎవరినీ లోపలికి వెళ్ళనివ్వకూడదు. దయతో సహనం పాటించండి. రాత్రిలోగా పూజ సంపన్నమవుతుంది. ఆ తరువాత తమరు తమ ప్రభువైన మహాదేవుడిని దర్శించుకోవచ్చు.
అంటే రాత్రి అయితే గాని నేను ప్రభువుని దర్శించుకోలేనంటావా?
అవును ప్రభు.
అయితే సరే, కాని నేను సూర్యాస్తమయం వరకు నిరీక్షించలేను.
అంటే ఈయనిప్పుడు ఏం చేస్తారు?
చాలా దారుణమైన అనర్థం జరగబోతుంది ఇప్పుడు. ఏమైపోయింది పరశురామ ప్రభు పరశువు? దాని లక్ష్యం ఎవరు?
పరశువు ఇటువైపే వస్తుంది.
పరశురామ ప్రభు యొక్క పరశువు నా కిరణాలను అడ్డగించి పగటినే రాత్రిగా మార్చివేసింది ఛాయా.
స్వామి,
రాత్రికి పూజ సంపన్నమవుతుందంటే నేను నా పరశువుతో సూర్యుడిని అడ్డగించి రాత్రిగా మార్చేశాను. ఇప్పుడు నేను మా మహాదేవుని దర్శనం చేసుకోవచ్చు.
ఎంత పనిచేశారు పరశురామ? ప్రకృతి నియమాలను ఉల్లంఘించడం మంచిది కాదు.
ఇప్పుడు నేను లోపలికి వెళ్లకుండా ఎవరూ అడ్డుకోలేరు. రాత్రయ్యాకే దర్శనానికి వెళ్తున్నాను కదా. నువ్వే చెప్పావుగా బాలక, అదిగో అక్కడ చూడు.
అన్ని చోట్ల అంధకారం అలుముకుంది. రాత్రితో వచ్చే అంధకారం.
రాత్రి కాలేదు ప్రభు. వెలుతురుకు కారణమైన వెలుగు కిరణాలను తమరి పరుసువుతో అడ్డుకొని తమరే సృష్టించారు ఈ అంధకారాన్ని.
సూర్యుడి ప్రకాశం లేకపోతే అది రాత్రి అవుతుంది బాలక. ఇక ఇప్పుడు నువ్విచ్చిన మాట ప్రకారం మహాదేవుడి దర్శనం చేసుకోవడానికి నాకు అడ్డు చెప్పకూడదు.
ప్రభు, భక్తులెవరైనా భక్తితో అతి చేస్తే అది భక్తి కాబోదు మహానుభావ. బలం వల్ల ఉత్పన్నమయ్యే అహంకారం నుండి అంధకారమే ఉత్పన్నమవుతుంది, భక్తి అనే ప్రకాశం కాదు. ప్రకృతి ప్రకాశాన్ని అడ్డగించి తమరు భగవంతుడి సృష్టినే ప్రమాదంలో పడేశారు. ఇది సమంజసం కాదు.
నువ్వు చేస్తున్నదే అసమంజసం. నన్ను నా దైవాన్ని దర్శించుకోకుండా అడ్డుపడుతున్నావు. నా భక్తిని అవమానిస్తున్నావు. దీన్ని నేను ఎంత మాత్రం సహించను. ఎన్ని అడ్డంకులొచ్చినా సరే నేను వాటిని తొలగించుకుంటాను. ఒకవేళ నీకు ప్రకృతి పట్ల అంత ప్రేమ ఉంటే వెళ్ళు, వెళ్ళి నా పరశువుని తొలగించి ప్రకృతిని రక్షించుకో. నీలో అంత శక్తి ఉందా? ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు బాలకా? నీ వల్లైతే వెళ్ళి తీసుకునిరా నా పరశువుని.
మహాదేవుణ్ణి దర్శించుకోవడానికి పరశురాముడు చూపుతున్న తెలివి అనన్యం. గణపతిని ద్వారపాలన అనే బాధ్యత నుండి తప్పించడానికి ఎంత పని చేస్తారా? నారాయణ నారాయణ. పరశువుని తప్పించడానికి ద్వారం నుండి గణపతి తప్పుకోగానే పరశురామ ప్రభువు లోపలకు ప్రవేశించే పథకమిది. నారాయణ నారాయణ.
మనం కూడా శ్రీ గణేశుడికి సహాయం చేయడానికి ఏదో ఒకటి ఆలోచించాలి.
నంది ఎల్లకు, నంది వెళ్ళొద్దు, నంది ఆగు.
వెళ్ళకండి వెళ్ళకండి, వద్దు వద్దు వెళ్ళకండి. ఆ పరశురాముణ్ణి మీరు వెళ్ళి కుమ్మటం కాదండి, ఆయనే మిమ్మల్ని తిరిగి నామలోపాలు లేకుండా చేసేస్తాడు. వద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దండి.
ఏదేమైనా సరే ఈ పరిస్థితిలో మన గణపతిని ఎంత మాత్రం ఒంటరిగా వదిలిపెట్టకూడదు. నేను వెళ్తాను.
ఇప్పుడు నందిని ఎలా ఆపాలో ఏం తెలియటం లేదే.
ప్రకృతిని సంరక్షించడము అంతే ముఖ్యం. అందువల్లే నేను తక్షణమే వెళ్ళి రావాల్సి ఉంటుంది.
నన్ను ప్రభు దర్శనానికి వెళ్ళనివ్వు, లేదా ఈ అంధకారాన్ని తొలగించు.
ద్వార సంరక్షణ ఎంత ముఖ్యమో తక్షణమే వెళ్ళి రావాలి. మూషికొత్తమా,
ప్రభు వస్తున్నాను. ప్రభు ఇదిగోండి వచ్చేసాను.
గుర్తుంచుకో బాలక, ఈ పరశువును నాకు స్వయంగా మహాదేవుడే ఇచ్చారు.
నీ శిక్షణ విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా నేను నీకీ పరశువును ప్రసాదిస్తున్నాను.
దీనిని నేను మహాదేవుడు తప్ప ఇంకెవ్వరూ ఎత్తలేరు.
పదండి మూషికొత్తమా.
చిత్తం ప్రభు.
బాలుడికి ఇంకా అర్థమైనట్టు లేదు. తను విఫలమవడం ఖాయం.
ఆగండి ప్రభు. ప్రణామాలు ప్రభు. ప్రభు, నాకు తెలుసు తమరు ఏదో ఒక విధంగా లోపలికి ప్రవేశించడానికి కోరుకుంటున్నారని. అందుకే తమరు గణపతిని అసమమైన కార్యాన్ని చేయడానికి పంపించారు. కానీ ప్రభు, తను మహాదేవుడు పార్వతీమాతల ఆజ్ఞని కర్తవ్యంగా పాటిస్తున్నాడు. అందువల్ల ప్రభు కొద్దిగా సహనం వహించి కాసేపు నిరీక్షించండి ప్రభు. తర్వాత పూజలు పూర్తి కాగానే తమరికి మహాదేవుడి దర్శనం లభిస్తుంది.
చాలు, నాకు మహాదేవుడికి మధ్య ఎవరడ్డొచ్చినా నేను ఎంత మాత్రం సహించలేను.
కానీ ప్రభు,
కాని అనే మాటే లేదు.
మీకేం కాలేదు కదా? లేవండి, లేవండి, జాగ్రత్తగా లేవండి.
మహాదేవా, ఇప్పుడు అన్ని ఆటంకాలు తొలగిపోయాయి. నేను మీ దర్శనానికే వస్తున్నాను.
అసంభవమైన కార్యాన్ని చేయడానికి గణపతిని పంపించారు. తనకి విన్నవించుకోవడానికి వచ్చిన నందిని గాల్లోకి విసిరేశారు. పరశురాముల వారిని లోపలికి వెళ్లకుండా ఆపగలిగేవారెవరిప్పుడు? అనర్థం, అనర్థం జరుగుతుంది పరమపిత, అనర్థం. దీన్ని ఆపడానికి ఏ ఉపాయము లేదా బ్రహ్మదేవా?
ఆ నారాయణ అవతారమైన పరశురామ ప్రభు లోపలకు ప్రవేశిస్తే ప్రథమ పూజ్యుడైన గణేశుడు అసహనంతో రగిలిపోతారు. వారిద్దరూ పోరాటానికి తలపడితే చాలా పెద్ద అనర్థం జరుగుతుంది.
మరింత వేగంగా ముందుకు సాగండి మూషికొత్తమా.
అలాగే ప్రభు.
సూర్యుడి వేడిమి లేకపోతే లోకాలన్నీ తల్లడిల్లిపోతాయి. ఎంత త్వరగా వెళితే అంత మంచిది.
సూర్యదేవుడి ప్రకాశం లేక లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి. సృష్టికే తీరని హాని కలుగుతుంది.
సృష్టికి హాని జరిగేది ఎప్పుడు కాదు స్వామి. గణపతి విన్నపాన్ని లెక్క చేయకుండా పరశురాముడు కైలాసంలోకి ప్రవేశించినప్పుడు.
వేడిమి వేడిమి.
ప్రభు, ఈ వేడిమి భరించడం నా వల్ల కావడం లేదు. నేను కాలిపోతానేమో ప్రభు.
కాలిపోరుగాని పదండి మూషికొత్తమా. ఇప్పటికే మేము పరశువుకు అతి దగ్గరగా చేరిపోయాము.
అలాగే ప్రభు.
ఎందుకంటే దగ్గరకు వెళ్ళడం మూషికొత్తముడికి చాలా ప్రమాదకరంగా పరిణమించవచ్చు. ఇప్పుడేం చేసినా నేనే చేయాల్సి ఉంటుంది.
సూర్యకిరణాలు ఇక్కడెలా? అద్భుతం! ఈ బాలుడు అసాధ్యాన్ని ఎలా సాధించాడు?
ఆటంకాలను తొలగించడానికి అగ్ని పరీక్షలను ఎదిరించాల్సి ఉంటుంది. నేను ఈ పరీక్షలో విజయం సాధించి చూపించాను.
అసామాన్యమైన సామర్థ్యం కలవాడి బాలుడు.
గణేశుడు తన యుక్తితో పాటు బలాన్ని కూడా ప్రయోగించడం ద్వారా సృష్టిని పెను ప్రమాదం నుంచి తప్పించాడు.
ధన్యాత్ములు విఘ్నహరా శ్రీ గణేశ, నా కిరణాలకు అడ్డు తొలగించి నన్ను కాపాడి నన్ను ధన్యాత్ములు చేశారు.
నా దృష్టిని తప్పించుకుని ఎక్కడికి వెళ్ళాడు ఈ బాలుడు?
నాకు తెలుసు, తమరు నా గురించే వెతుకుతున్నారు కదా ప్రభు.
ఈ బాలుడు మళ్ళీ ద్వారాన్ని రక్షించడానికి వచ్చేశాడు. ద్వారపాలకుడు.
తీసుకోండి ప్రభు, తమరి పరశువు నేనే తీసుకొచ్చాను. దీన్ని తీసుకురావడానికి కొంచెం కష్టపడాల్సి వచ్చింది. అయినా స్థిర సంకల్పం ఉంటే దేన్నైనా సాధించవచ్చు కదా ప్రభు. ప్రభు, నాకు తెలిసినంత వరకు మహాదేవుడు తమరికి పరశువును పాపాలని అధర్మాలని నాశనం చేయడానికిచ్చారు, ప్రకృతికి హాని చేయడం కోసం కాదు.
అద్భుతం! నువ్వు ఎంత సులభంగా ఈ పరశువుని ఎత్తావో, ఎంత సులభంగా దాన్ని ఇక్కడికి తీసుకొచ్చావో అంటే నిస్సందేహంగా నువ్వు సామాన్య బాలుడివి కాదు. నువ్వు ఎవరివో చెప్పు బాలక.
ప్రభు, నేను గణపతిని, మహాదేవుడు పార్వతీమాతల పుత్రుణ్ణి.
నాకు తెలుసు, గణేశుడి గురించి తెలిసింది గనక పరశురాముడు తన పట్టును వదిలేస్తారు.
మీరు చెప్తుంది నిజమేనా అండి?
నువ్వు మా గురువు కుమారుడివా? మరి నేను లోపలికి వెళ్లకుండా ఎందుకు అడ్డుకుంటున్నావు? నువ్వు మా గురువు కుమారుడివైతే నేను వారికి పరమశిష్యుడను. ఆ కారణంగా నువ్వు నాకు ఎంత మాత్రమూ అడ్డు రాకూడదు కదా.
దయచేసి నన్ను క్షమించండి.
ఆలస్యంగానైనా సరే చివరికి నీ తప్పేంటో నువ్వు తెలుసుకున్నావు. ఇక ఇప్పుడు నా దారి నుంచి అడ్డు తొలగు.
దయచేసి నన్ను క్షమించండి. మనిద్దరం అయిన వారమే కావచ్చు, కానీ తమని లోపలికి వెళ్ళనివ్వలేను.
మహాదేవా!
యుద్ధమైనా, ఏ పోటీలో అయినా ఎవరైతే బుద్ధి బలంతో పనిచేయగలరో వారే ప్రత్యర్థులకు సవాలుగా నిలబడగలరు.